ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనములు. ఈరోజు కీర్తనల గ్రంథము ఇరవై మూడవ కీర్తన ఆరో వచనాన్ని దేవుని వాగ్దానంగా మనం చదువుకుందాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములోనే నేను నివాసము చేసెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలకు రెండవ రాజు అయినటువంటి దావీదు రాజు మరి ఒకప్పుడు గొర్రెల కాపరి. గొర్రెల కాపరి అయినటువంటి దావీదు క్రమక్రమంగా వర్ధిల్లుచు గొప్ప స్థాయిని చేరుకున్నాడు. దానికి గల కారణం ఏంటంటే, ఆయన కీర్తన గ్రంథము ఇరవై మూడవ కీర్తన మొదటి వచనములో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను పరు మరి నడిపించుచున్నాడని ఆయన తన కాపుదలను గూర్చి, తన యొక్క పోషణ గూర్చి, దుడ్డుకర్ర దండం ఆయన ఆదరిస్తున్నట్టుగా, గాఢాంధకారపు లోయల్లో సంచరించిన అపాయం లేకుండా దేవుని సన్నిధి ఆయనకు తోడుగా ఉన్నట్లుగా ధైర్యంగా సాక్ష్యమిస్తూ, అలాగు దేవుడు నన్ను కాపాడినందున నేను చిరకాలము కూడా దేవుని మందిరములో నివాసము చేస్తాను. ఎందుకు అంటే నా బ్రతుకు దినములన్నీ ఆయన కృపాక్షేమము నాకు తోడుగా ఉంచుతున్నాడని భక్తుడు తన యొక్క అనుభవాన్ని తెలియచేస్తున్నాడు. నీ జీవితంలో కూడా కీడులు నీ చుట్టూ ఉండొచ్చు, గాఢాంధకారం లాంటి సమస్యలు నిన్ను పెనవేసుకుని ఉండవచ్చు. కానీ జీవం గల దేవుణ్ణి నీవు కాపరిగాను రక్షకుడిగాను నీకు నువ్వుగా ఆయన్ని నీ హృదయంలో ప్రతిష్ఠించుకుని ఆహ్వానిస్తే ఆయన నీ బ్రతుకులో క్షేమం కలగచేసి నీ దినములన్నంతటా ఆయన కృపాక్షేమము నీకు తోడుగా ఉంటాయని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది. ఈ సమయంలో నీవు ఏ గాఢాంధకారపు లోయల్లో సంచారం చేస్తున్నావు? సంధ్యవేళ సంచ చీకట్లో సంచరిస్తున్నావా? చీకట్లో కలుగు భయము చేత నీవు గుండె పగిలి చెదురుతున్నావా? వస్తున్న రోగాలను తెగుళ్ళను బట్టి గుండె పగులుతున్నావా? నీ భయమును దూరపరిచి నిన్ను పోషించుటకును నిన్ను కాపాడుటకును దేవుడు తన సన్నిధిని నీకు తోడుగా ఉంచుతున్నాడని ప్రభు పేరు నేను మనవి చేస్తూ, ఆ రక్షకుణ్ణి కాపరిగాను దేవునిగాను ప్రభుగాను నమ్ముకోమని ప్రభు పేరు తెలియచేస్తున్నాను. దేవుడు దీవించును గాక. తండ్రి అయిన దేవా, యేసుక్రీస్తు నామములో ఈ సందేశం వింటున్న ప్రియ బిడ్డలను దర్శించండి. వారికి ఉన్న భయాలు ఏమైనా కావచ్చు, వారి చుట్టూ నాయన గాఢాంధకారం అలమటించి ఉండవచ్చు, వారు నాయన మరణ ఛాయలో ప్రయాణం చేస్తున్న వారై ఉండవచ్చు. యేసు నామములో మీ కాపుదల వారికి కలుగునట్లు చిరకాలము వారు మీ సన్నిధిలో నివాసం ఉండువారిగా ఉంటకు మీ కాపుదలను భద్రతను వారికి దయచేయండి. వారు మీ సన్నిధికి నడిపించబడటానికి కృప చూపండి. వారి అడుగులు స్థిరపరచండి. లేడి కాళ్ళ వలె కాళ్ళను నాయన మరి స్థిరపరిచి బండ మీద నిలవబెట్టమని, కీడుపై జయమని నాయన వింటున్న శ్రోతలను దర్శించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడుగుతున్నా మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.